హాయ్ అండి, నేను మీ శ్రీకాంత్ని. MyDreamjourney ఛానల్కి స్వాగతం. నేను లాస్ట్ 2 months back ఒకటి సెల్ఫీ స్టిక్ బుక్ చేశాను. అది 2 months బాగానే వర్క్ చేసింది, కానీ వాడడంలో కొన్ని మిస్టేక్స్ వల్ల అది ఇరిగిపోయింది. సో దానికోసం ఆల్టర్నేటివ్ ఇప్పుడు మళ్ళీ ఇంకోటి బుక్ చేశాను అమెజాన్లో. ఎస్టర్డే బుక్ చేశాను, ఈ రోజే వచ్చేసింది. ఇది ఎలా ఉందో ఒకసారి మనము Unboxing చేద్దాం. సింపుల్గా ఉంది. 599 రూపీస్ అనమాట ఇది ఓన్లీ. ఎలా ఉందో ఏమో మళ్ళా తెలీదు. అరే ఏమి ఇంత సింపుల్గా ఉంది ఇది. పీకు బ్రాండ్. నా లాస్ట్ దాంతో పోలిస్తే ఇది చాలా చిన్నగా కనపడతా ఉంది. దీనికి ఇది కూడా ఇచ్చాడు, సెల్ఫీ మనం ఆటోమేటిక్. ఇది రిమూవ్ అనా, ఇది ఎలా ఓపెన్ చేసేది చూద్దాం. ఇది ఎలా సెల్ఫీ స్టిక్ 545 రూపీస్ తీసుకున్నారు, కానీ అంత సాటిస్ఫాక్షన్గా లేదు. ఎందుకంటే కింద ఈ 3 లెగ్స్ ఉన్నాయి కదా, చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. మనం స్టాండ్ ఇలా పెడితే అవుట్ సైడ్ ఎక్కడైనా వెళ్ళినప్పుడు గాలికి పడిపోతుంది అనమాట. లెంత్ కూడా చాలా తక్కువగా ఉంది ఇది. సో స్టాండ్తో పెట్టుకొని చేయడానికి చాలా ఇబ్బంది. ఇది ఓన్లీ మనము సెల్ఫీ లాగా ఇట్లా వాడుకోవడానికి అయితే పనికొస్తుంది అనమాట. ఈ లెంత్లో సెల్ఫీకి అయితే యూజ్ అవుతుంది. లాంగ్ స్టాండ్గా అయితే ఇది అంత యూజ్ఫుల్గా లేదు. సో నేను దీన్ని రిటర్న్ చేయాలనుకుంటున్నా. నేను రిటర్న్ చేసి ఇది 109 సెంటీమీటర్స్ మీ లెంత్ ఒకటే ఉంటుంది అనమాట. సో నాకు ఇంకా హైట్ ఉండేది కావాలి. సో దాన్ని నేను దీన్ని రిటర్న్ చేయాలనుకుంటున్నా. నేనేమంత సాటిస్ఫై కాలేదు. సో మీరు కూడా ఒకవేళ ఇలాంటిది పర్చేజ్ చేయాలంటే ఓన్లీ ఇక్కడ సెల్ఫీ లాగా వీడియో తీయడానికి వస్తుంది, కానీ స్టాండ్కి అయితే యూజ్ఫుల్ కాదు. సెల్ఫీగా అయితే చాలా బాగుంటుంది అనిపిస్తా ఉంది. చాలా చిన్నగా ఉంది కదా ఇలా పట్టుకోవడానికి. Okay, thank you.